సర్కారు ఆప”కారం అంటూ mirchi గురించి గుంటూరు ఎడిషన్లో సాక్షిలో శుక్రవారం ఒక వార్త వచ్చింది. వార్తలోకి వెళ్దాం. భారీగా తగ్గిన mirchi ధరలు, లబోదిబోమంటున్న రైతులు, చోద్యం చూస్తున్న కూటమి ప్రభుత్వం. గుంటూరు, పల్నాడు జిల్లాల్లో లక్షా ముప్పై మూడు ఎకరాల ముప్పై మూడు వేల ఎకరాల్లో సాగు. తెగుళ్ళు, వాతావరణ మార్పులతో దిగుబడులు పతనం. ఎకరాకి డెబ్బై వేల నుంచి తొంభై వేల వరకు నష్టమంటున్న కర్షకులు. వైఎస్ఆర్సీపీ హయాంలో మిరపకు రికార్డు స్థాయి ధరలు. సాక్షి ప్రతినిధి, గుంటూరు కొరిటపాడు. మిరప సాగు ఓ సాహసం. భారీగా పెట్టుబడితో కూడుకున్న వ్యవహారం. మార్కెట్లో ధర ఉంటే రైతు గట్టెక్కటం గగనం. అలాంటిది ఈ ఏడాది దిగుబడులు తగ్గిపోయి ధరలు లేక కర్షకులు సతమతమవుతుంటే కూటమి ప్రభుత్వం చోద్యం చూస్తూ ఉంది. సమీక్షలతో కాలం వెల్లబుచ్చుతూ ఉంది. గిట్టుబాటు ధర కల్పించకుండా వారి నెత్తిన నష్టాల మూట మోపింది. దీంతో రైతులు లబోదిబో అంటున్నారు. ఇదిలా ఉంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మిరప రైతులు మిలమిలా మెరిశారు. అంతకు ముందెన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో ధర లభించింది. జగన్ పాలనలో రికార్డు స్థాయిలో ధర. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో నాలుగేళ్లు mirchi రైతులకు రికార్డు స్థాయిలో ధర లభించాయి. అంతకు ముందెన్నడూ లేని విధంగా రెండు వేల ఇరవై ఇరవై నాలుగు మధ్యకాలంలో మిరప రైతులకు స్వర్ణయుగమని చెప్పాలి. గత ప్రభుత్వం, ఈ సర్కారు హయాంలో mirchi ధరల్లో వ్యత్యాసం ఇలా. mirchi రకం రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ప్రస్తుత ధర. తేజ ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై ఆరు వేలు, ప్రస్తుతం పది నుంచి పదమూడు వేలు. డీలక్స్ రకం ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు గతంలో ఉండేది, ప్రస్తుతం పది నుంచి పన్నెండు వేలు. సింజెంటా బ్యాడిగ ఇరవై ఐదు నుంచి ముప్పై ఆరు వేలు, ప్రస్తుతం పది నుంచి పదమూడు వేలు. Three four one two seven three రకాలు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వేలు గతంలో ఉండేది, ప్రస్తుతం పది నుంచి పన్నెండు వేలు మాత్రమే. ఈసారి దారుణంగా ధరలు. గత నాలుగేళ్లతో పోలిస్తే ఈసారి ధరలు దారుణంగా పడిపోయాయి. ప్రస్తుతం సాధారణ mirchi రకం క్వింటా పన్నెండు వేలకు మించి పలకటం లేదు. డీలక్స్ రకాలు పదివేల నుంచి పన్నెండు వేలకు మాత్రమే కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇక తేజ రకం క్వింటాలు పదమూడు వేలు, సింజెంటా బ్యాడిగ రకం పన్నెండు వేల నుంచి పదమూడు వేల లోపు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. దీంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. సర్కారు పట్టించుకోకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దిగుబడుల్లోనూ దిగులే. గత నాలుగేళ్లతో పోలిస్తే ఈ ఏడాది దిగుబడులు దారుణంగా పడిపోయాయి. వైఎస్ఆర్సీపీ హయాంలో ఎకరాకు ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాళ్ల దిగుబడి వచ్చింది.
ఈ ఏడాది మాత్రం ఎకరాకి పది నుంచి పదిహేను క్వింటాళ్లకు మించి వచ్చే పరిస్థితులు లేవు. కొన్ని చోట్ల ఈ మాత్రం దిగుబడులు వచ్చే అవకాశం కనపడటం లేదు. ఇందుకు తామర పురుగు, జెమినీ వైరస్తో పాటు వాతావరణంలో మార్పులు ప్రధానమైన కారణం అని చెప్పి రైతులు పేర్కొంటూ ఉన్నారు. ఇలా అయితే తాము నష్టాల నుంచి ఎలా బయటపడాలని దాదాపు తొంభై వేల వరకు నష్టం వచ్చే అవకాశం ఉందని రైతులు పేర్కొంటున్నారు.